గత ఏడాది కాలంలో ఎర్రచందనం స్మగ్లింగ్ ను చాలా వరకు కట్టడి చేయగలిగామని టాస్క్ ఫోర్స్ హెడ్ tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు వెల్లడించారు. ఎర్రచందనం స్మగ్లింగ్ పై ఉక్కుపాదం మోపుతున్నామని, మరింతగా అరికట్టడానికి సరికొత్త ప్రణాళికలతో ముందుకు వెళుతున్నామని, అలాగే గత ఏడాది అధికారంలో టాస్క్ ఫోర్స్ చేపట్టిన ఆపరేషన్ వివరాలు ఎస్పీ వివరించారు.
గత సంవత్సర కాలంలో రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ నుండి దాదాపుగా రిమార్కబుల్ అచీవ్మెంట్స్ జరిగింది. ముఖ్యంగా సిక్స్టీ ఫోర్ కేసెస్ రిజిస్టర్ చేస్తూ దాదాపు టూ సిక్స్టీ త్రీ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. గత ఎనిమిది సంవత్సరాలుగా తప్పించుకొని తిరుగుతున్న యాభై రెండు మంది స్మగ్లర్స్ని అరెస్ట్ చేశారు. దాదాపు ఈ సంవత్సర కాలంలో నలభై ఏడు కోట్ల విలువైన ముప్పై ఐదు పాయింట్ ఐదు టన్నుల బరువు గల ఎర్రచందనాన్ని మరియు అరవై మూడు వెహికల్స్ని స్వాధీనం చేసుకొని సీజ్ చేయడం జరిగింది. ఇందులో రిపీటెడ్గా హ్యాబిచువల్గా ఎవరైతే అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వారిపై పీడాట్కు పెట్టడం కూడా జరిగింది. ముఖ్యంగా రెడ్ శాండల్ని ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ని కంట్రోల్ చేయాలనే ఒక ప్రధాన ధ్యేయంతో రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ మరియు ఫారెస్ట్ విభాగాలు రెండు కలిసి పూర్తిగా సహకరించుకొని పనిచేయడం జరిగింది ఈ సంవత్సరం. ఇందులో ముఖ్యంగా ఇంటర్స్టేట్ ఆపరేషన్స్ని చాలా కోఆపరేటివ్ కోఆపరేషన్తో పూర్తిగా ఛేదించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం దాదాపు కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ని పూర్తిగా ఎఫెక్టివ్గా పనిచేయడం వలన ఎనభై ఎనిమిది శాతం కన్విక్షన్ని సాధించడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్న థర్టీ త్రీ పర్సెంట్ కన్విక్షన్ నుండి ట్వంటీ ఫైవ్లో ఈరోజు ఎయిటీ ఎయిట్ పర్సెంట్ కన్విక్షన్ని సాధించడం జరిగింది. టోటల్గా ఇరవై ఐదు కేసెస్లో కన్విక్షన్ని తీసుకురావడం జరిగింది.
నమస్కారం. ఇప్పుడు ఆ, ఏదైతే కోఆపరేషన్తో మన రెడ్ శాండర్ స్మగ్లింగ్ అరికట్టడానికి పనిచేస్తున్నామో దీంట్లో భాగంగా టాస్క్ ఫోర్స్ ఇప్పుడు ఏదైతే పర్ఫార్మెన్స్ చూపించారో దాంట్లో భాగంగా ఇప్పుడు ఫారెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాదాపు సెవెన్ జిల్లా నుంచి ఫిగర్స్ ఉన్నాయి. సో నూట పదహారు కేసెస్లు రిజిస్టర్ చేయడం జరిగింది. ఎనభై రెండు అఫెండర్స్ని అరెస్ట్ చేశారు, సెవెంటీ టూ వెహికల్స్ని సీజ్ చేశారు అండ్ ముప్పై ఆరు టన్నులు వుడ్ సీజ్ చేయడం జరిగింది ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో.
ఆ, అదేవిధంగా ఏదైతే మన డిప్యూటీ సీఎం గారు వచ్చి మీటింగ్ పెట్టిన తర్వాత ఇమీడియట్గా ఒక ప్రొటెక్షన్ సెల్ ఒకటి ఏర్పాటు చేసాం tirupati లో. దానికి డిఎఫ్ఓ ఫ్లయింగ్ స్క్వాడ్ నోడల్ ఆఫీసర్గా పెట్టి అక్కడ ఒక కంట్రోల్ రూమ్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో కంప్లీట్గా సెవెన్ డిస్ట్రిక్ట్ సంబంధించిన కోఆర్డినేషన్స్ అన్ని కూడా డైలీ బేసిస్లో ఆ ప్రొటెక్షన్ సెల్ నుంచి ఇప్పుడు కోఆర్డినేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కంబైన్డ్ డేటాబేస్ కూడా ఆ, ఏదైతే పోలీస్, ఫారెస్ట్ అండ్ టాస్క్ ఫోర్స్లో కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయో ఆ కంబైన్డ్ డేటాబేస్ కూడా రెడీ చేస్తున్నాము. దానివలన మనకి మల్టిపుల్ టైమ్ అఫెండర్స్ అన్నది మనకి ఈజీగా తెలుస్తుంది.